మహిసాక్షి గుగ్గులు అని ఒకటి ఉన్నది. అలాగనే రత్నపురి గుగ్గులు అని ఇంకొకటి ఉన్నది. ఇంకొకటి తెల్ల గుగ్గులు అని ఉన్నది, అది మూడవది. నాలుగవది పుట్ట గుగ్గులని ఉన్నది. ఈ నాలుగు గుగ్గుల్ని ఒకటి చేసి ఒక పాత్రలో వేసి దానికి డోలా యంత్రం కట్టి ఆ డోలా యంత్రంలో ఈ నాలుగు ఒకటి చేసిన పాత్రను పెట్టి ఉడికించి ఆ ఉడికినటువంటి పదార్థాన్ని తీసుకుని అందులో కాస్త పాత బెల్లం వేసి లేఖపాకంగా తయారు చేసుకుని ప్రతిరోజు సేవించినట్లయితే మోకాళ్ళ నొప్పులు కానీ, మోచేతి నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ.